హాయ్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. అలాగే మీకు అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా తరపు నుంచి ఈద్ ముబారక్. ఈరోజు అయితే మనము డ్రై సేమియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చేసుకుందాము. నార్మల్గా లైక్ ఇక్కడ రంజాన్ అంటేనే ముందుగా మన అందరికీ కూడా గుర్తొచ్చేది సేమియా అండ్ అలాగే హలీం అనమాట. ఈ రెండు ఇష్టం లేని వాళ్ళైతే ఎవ్వరు ఉండరనమాట. ఎస్పెషల్లీ ఈ డ్రై సేమియా అయితే రంజాన్లోనే ప్రిపేర్ చేసుకుంటారు. ఇక్కడ నేనైతే కొన్ని డ్రై సేమియా అలాగే ఇక్కడ ముందుగానే నేనైతే కొంచెం రోస్ట్ చేసి పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇక్కడ నేనైతే కొంచెం వాటర్ తీసేసుకొని మంచిగా బాయిల్ చేసేసుకుంటున్నాను అనమాట స్టవ్ మీద పెట్టేసి. ఇప్పుడు వాటర్ కొంచెం బాయిల్ అయిపోయాక మనం ఈ రోస్ట్ చేసిన సేమియా అంతా కూడా ఈ వాటర్లో యాడ్ చేసేసుకోండి చక్కగా ఇందులోనే. అలాగే ఇక్కడ నేనైతే ముందుగానే ఇంకా షుగరు, గీ అలాగే చోబా ఇవన్నీ కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. నార్మల్గా లైక్ చోబా ఎలా ప్రిపేర్ చేస్తారంటే ఎండి కొబ్బరి అంతా కూడా బాగా తురిమేసి అలాగే అందులో కొన్ని గసగసాలు ఇంకా కొన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా గీలో బాగా ఫ్రై చేసేసుకొని అందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటారు. అందులో షుగర్ అయితే యాడ్ చేయరనమాట. మనం లైక్ నార్మల్గానే సపరేట్గా షుగర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేను సేమియా అంతా కూడా ఇందులో వేసేసుకున్నాను. అలాగే నేను మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను రెండు, వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. నాకు సేమియా అలాగే ఈ చోబా ఎవరు పంపించారో కూడా చూసారు కదా. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మరీ ఎక్కువ అయిపోతే ఇక్కడ సేమియా అనేది కొంచెం స్మాష్గా అయిపోతుందన్నమాట. అంటే ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఒక వన్ మినిట్ వరకు ఇదంతా కూడా బాయిల్ చేసుకోవాలన్నమాట. నేనైతే మూత పెట్టేశాను. ఒక నిమిషం పాటు చక్కగా బాయిల్ అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఒక నిమిషం పాటు నేను తీసాను మూత. మంచిగా బాయిల్ అయిపోయింది కదా. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసి ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా మనం వంచేసుకొని సేమియా అంతా కూడా మనం బాగా డ్రైగా ఉంచేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఇలా మిక్స్ చేయకపోతే సేమియా అంతా కూడా లైక్ ఇక్కడ కొంచెం ముద్ద ముద్దగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అంతా నేను ఒక బేసన్లో వేస్తున్నాను. ఇదంతా కూడా కావాలనుకుంటే ఇది మీరు ఇంకొంచెం డ్రైగా చేసుకోవచ్చు. నేనైతే మా పిల్లలందరూ కూడా తింటారు కాబట్టి సో ఇందులో అయితే నేను ముందుగా గీ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ గీ వేసుకుంటే ముందుగా సేమియా అనేది మాకు ముద్దలుగా ఉండకుండా ఇలా చక్కగా సపరేట్గా అవుతుందనమాట. అందుకే ఇక్కడ ముందు అనే ముందు గీ అయితే యాడ్ చేసేసుకుంటామన్నమాట. ఇదంతా కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేసినట్లయితే చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ వాళ్ళకి చాలా తొందరగా డైజెస్ట్ అయిపోతుంది అనమాట. ఇందులో నేనైతే షుగర్ యాడ్ చేసేస్తున్నాను. షుగర్ యాడ్ చేసేసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ షుగర్ తగ్గినట్లయితే తర్వాత అయినా సరే మనం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట పైన అలా. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను నేను.
ఇప్పుడు ఇదంతా కొంచెం చల్లారిపోయాక ఇక్కడ సపరేట్ ప్లేట్ అనేది నేను తీసుకొని ఈ ప్లేట్లో ఎంత కూడా వేసుకుంటున్నాను నేను సేమియా అంతా కూడా. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోద్దు. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఇదంతా కూడా వేసేసుకొని దీని మీద అంతా కూడా చోబా అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈ సేమియాలోనే మనం చాలా రకాలుగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లైక్ షీర్ కుర్మా అని, నార్మల్గా మనం మిల్క్ వేసి ఇలాంటి చాలా రకాలుగా అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పాత వీడియోస్ అన్నీ కూడా చూడకపోతే వెంటనే మన ఛానల్లో వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please do subscribe.